మెమోరియల్ వారి మెమెంటోని బహుకరిస్తూ ఎడ్ల యజమాని దుశ్శాలువలతో సత్కరించడానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి కంచర్ల శివరామయ్య గారిని, అలాగే శ్రీపురం శ్రీధర్ గారు, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరిద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ చేబ్రోలు మండల ప్రధాన కార్యదర్శి గారిని సాదరంగా కోర్టులోకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అవును brother, Gangadhar brother.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. బయట ఈ జత ప్రదర్శన తదుపరి ఎనిమిదవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సుల దేవస్థానం, మండలపాటి జై జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ధన్యవాదాలండి కంచర్ల శివరామయ్య గారు, శ్రీపురం శ్రీధర్ గారు. మీరు యథాతథంగా వేదికను అలంకరించి ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. మా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభాల బల ప్రదర్శన కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎవరు ఊహించనంతగా భారీగా డెబ్బై తొమ్మిది ఎడ్ల వారు ప్రదర్శన ఈ రోజు వరకు జరుగుతుంది. ఇంత భారీగా రైతులందరూ వచ్చి మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మీద నమ్మకంతో మీరందరూ వచ్చినందుకు ఈ పందానికి మీ అందరికీ కూడా సాదర సాధనతో పాటు మీ అందరి ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ మీకు కావాల్సిన వెసులుబాటు అన్ని కూడా మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ఎప్పుడు రైతులకు సహకారం మా తరఫు నుంచి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. దీనికి మా ప్రీతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో మేము కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా వారు ఎప్పుడు రాజధానిలో ఉండి రాజధాని నిర్మాణం కోసం పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ విజయపథం నడిపించిన గనుడు. అలాంటి వారు ఈ రోజు మాకు అతిథులుగా వచ్చారు. మా నరేంద్ర కుమార్ గారి సూచనలతో ఆహ్వానం మన్నించి వారి కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరం వైరం తర్వాత కూడా ఒక గిత్త వీటే రెడీ చేసుకోవాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
R K bulls వారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారండి. R K bulls and D C S R combined bulls అండి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. మూడు వేల ఇరవై మూడు అడుగుల
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ ప్లేస్లో R K bulls and combined D C S R bulls అండి.
ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి తొమ్మిదవ జత గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగళూరు మీ జత రెడీగా ఉండాలి.
ఆ యొక్క పేరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి.
హలో, కూర్చోవాలమ్మా, తమ్ముడు కూర్చోండి.
మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరం లాగినాయండి ఆర్కే వారు బుల్స్.
నిల్చున్న వాళ్ళు కూర్చోండి, నిల్చున్న వాళ్ళు కూర్చోవాలి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలందరూ కూడా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రైవర్ నేమ్ తెలియదు బ్రో, మనీ గారు.
కావ్య
మధు మధు గారు అంటండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా వైరా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసనపల్లి, శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మల్లపల్లి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసనపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్ ప్లేస్లో R K bulls combined D C S R bulls అన్ని ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాయండి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ ప్లేస్లో R K bulls combined D C S R bulls first ప్లేస్లో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ గారి అరుణాచలం గిత్త, డిసిఎస్ఆర్ గారి చెన్నకేశవరెడ్డి గారి గిత్త, సారీ చెన్నకేశవరెడ్డి గిత్త అండి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డిసిఎస్ఆర్ వారి చెన్నకేశవరెడ్డి గిత్త అండి, అది అరుణాచలం. ఈ రెండు పొత్తుతో ఆడి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయండి ప్రస్తుతానికి ఆర్కే బుల్స్. అవునండి, combined.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జతగా ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
భాషా గారు హాయ్ అండి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లవ్లీ ఫిష్ గారు హాయ్ అండి. బొడ్డు బ్రహ్మయ్య గారు thank you అండి. భాషా గారు thank you. R K bulls score వచ్చేసరికి మూడు వేల ఇరవై మూడు అడుగుల మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాలండి ఫస్ట్ ప్లేస్.
ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి.
మూడు వేల
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరం అండి ఫస్ట్ ప్లేస్ ఆర్కే గారు. తలారి రాజు గారు హాయ్ అండి.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ జత.
చింతా అశోక్ గారు thank you అండి. కౌశిక్ యాదవ్ గారు హాయ్ అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు మూడు నిమిషాలు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఒక్క నిమిషము ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు ముప్పై సెకండ్లు ఉన్నది.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళములు. మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.